నగర ప్రజలు ఇక్కడ
గుంటూరు నగర ప్రజలు, ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ మన ఏదన్నా మీ సందర్భంలో విందులు, చిన్న చిన్న పార్టీలు, మరి ఇలాంటి వాటికి ఈ గెస్ట్ రూముల్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఆ, విన్నవించుకుంటున్నామండి. Thank you.
Contact number చెప్పగలరా?
ఈ నంబరు, ఈ Oasis A C guest rooms number nine zero nine zero five eight five eight seven nine, nine zero nine zero five eight five eight seven nine. Okay, right, thank you.
Guntur నగరంలో ఒయాసిస్ ఆ, గెస్ట్ హౌస్ ప్రారంభోత్సవం చాలా శుభ సందర్భం. గుంటూరు ప్రజలకి ఇది ఒక సువర్ణ అవకాశం. ఎవరైనా ఫంక్షన్స్ కానీ ఇతర ఏదైనా శుభకార్యాలు కానీ జరుపుకుంటున్నప్పుడు ఈ ఒయాసిస్ గెస్ట్ హౌస్ బాగా ఉపయోగపడతాయి. అందుబాటులో కూడా ఉన్నాయి. ఇది మన గుంటూరు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇన్నర్ రింగ్ రోడ్లో మంచి ఆ, ఏరియాలో మనకందరికి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని అందరు దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.
Thank you.